DSC 2025కు APPLY చేసుకోవడం ఎలాగో చూద్దాము. ముందుగా మనం DSC సైట్లోకి ఎంటర్ అయిన తర్వాత రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది, లేదా క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళి అక్కడ లాగిన్ కావాల్సి ఉంటుంది. క్యాండిడేట్ లాగిన్పై క్లిక్ చేసిన తర్వాత యూజర్ నేము, పాస్వర్డ్తో లాగిన్ కావాల్సి ఉంటుంది. అయితే ఈ యూజర్ నేము, పాస్వర్డ్ క్రియేట్ చేయడానికి ముందు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్పై క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. అప్పుడు ఇక్కడ ఇచ్చినటువంటి కండిషన్స్ అన్నీ చదివి వాటిని మనం యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. వాటిని అన్నిటిని యాక్సెప్ట్ చేసిన తర్వాత మాత్రమే ఫర్దర్గా మనం మూవ్ అవ్వచ్చు. ఈ కండిషన్స్ మీరు ఈ నోటిఫికేషన్ బాగా చదివినారా, ఈ నోటిఫికేషన్ ప్రకారం మీరు ఈ నోటిఫికేషన్లో మీరు ఏదైతే సమాచారాన్ని ఇస్తారో అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా అనే విషయాలను ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఇవన్నీ యాక్సెప్ట్ చేసిన తర్వాత మనం ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది. ప్రొసీడ్ పైన క్లిక్ చేస్తే మన పర్సనల్ డీటెయిల్స్ అంతా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా మొదట మన ఆధార్ నెంబర్ని ఇవ్వాలి, తర్వాత మొబైల్ నెంబర్ ఇవ్వాలి, name of the applicant as per Aadhaar, ఇక్కడ date of birth, gender, marital status, father's name, mother's name, caste, sub caste, తర్వాత ex service men, differently abled, yes or no అని ఇచ్చిన తర్వాత కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. అంటే మీకు కమ్యూనికేట్ కావాలంటే మీ అడ్రస్ అంతా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. Do you belongs to Andhra Pradesh అని ఉంది, ఎస్ అని కొడతాం. డిస్ట్రిక్ట్ పాత జిల్లాలో ఇవ్వబడినాయి. ఆ పాత జిల్లాలో మీరు ఏ జిల్లాకు చెందినవారో ఆ జిల్లానే ఇక్కడ ఆప్ట్ చేసుకోవాలి. తర్వాత మండలం, village, pin code, door number, mail ID, land mark అడుగుతుంది. ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత మనం వాటిని యాక్సెప్ట్ చేసి జనరేట్ ఓటీపీ పైన క్లిక్ చేసినచో మనం ఇంతకుముందు ఇచ్చిన నంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అంటే ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ అవుతాయి. సబ్మిట్ అయిన తర్వాత మనకు రిజిస్ట్రేషన్ ఫామ్ ఇలా వస్తుంది. ఇక్కడ క్లిక్ here to login మీద క్లిక్ చేసి మనం అప్లికేషన్పై లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిన తర్వాత మనకు ఈ విధంగా డీటెయిల్స్ వస్తాయి. ప్రొఫైలు, తర్వాత అకాడమిక్ డీటెయిల్స్, పోస్ట్స్. ఈ అకాడమిక్ డీటెయిల్స్ అనే చోట మన క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా, క్వాలిఫికేషన్స్ అంటే 10వ తరగతి కావచ్చు, ఇంటర్మీడియట్, తర్వాత డిగ్రీ, పీజీ, ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ అన్ని డీటెయిల్స్ అక్కడ నమోదు చేయాలి. దాంతోపాటు మన ఏ పోస్ట్కి అయితే అప్లై చేయదలిచినామో ఆ డీటెయిల్స్ ఇవ్వాలి. తర్వాత మనం ఒక ఫోటోను స్కాన్ చేసి పెట్టుకొని, ఫోటో మరియు సంతకాన్ని స్కాన్ చేసి పెట్టుకొని ఆ ఫోటోని ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. తర్వాత అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయాలి, పేమెంట్ పే చేయాలి, తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. మనం ఏదైతే క్వాలిఫికేషన్స్ అక్కడ ఇచ్చినామో ఆ డాక్యుమెంట్స్ అన్నిటినీ ఇక్కడ స్కాన్ చేసి మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా మనం అప్లికేషన్ను సబ్మిట్ చేయవచ్చు.